ఒక సినిమా విడుదలవుతుంది అంటే దాన్ని తమ కంటెంట్తో వైరల్ అయ్యేలా చూడాలి కానీ కాంట్రవర్సీతో కాదు. ఎందుకో తెలియదు మరి భైరవం సినిమా యూనిట్ మాత్రం రెండోదే ఎంచుకుంది. వారం రోజుల కింద వరకు కేవలం తమ ప్రమోషన్ అంతా కంటెంట్ తోనే సాగించిన ఈ చిత్ర యూనిట్ కొన్ని రోజులుగా రూట్ మార్చింది. తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా తెలియదు కానీ వాళ్ళు ఏం మాట్లాడినా కూడా అది కాంట్రవర్సీ అవుతుంది. ముందు దర్శకుడు విజయ్ కనకమేడల ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో చేసిన కామెంట్స్ చాలా వరకు వైరల్ అయ్యాయి. వైసీపీ వాళ్లను ఈ కామెంట్స్ బాగా రెచ్చగొట్టినట్లు చేశాయి. ధర్మాన్ని కాపాడడానికి ఏడాది కింద ఒకరు వచ్చారు అని విజయ్ చేసిన కామెంట్స్ విన్న తర్వాత వైఎస్ జగన్ అభిమానులు కోపంతో ఊగిపోయారు. బాయ్కాట్ భైరవం అంటూ సోషల్ మీడియాలో ట్రెండ్ చేశారు. ఆ తర్వాత 14 ఏళ్ల కింద దర్శకుడు విజయ్ ఫేస్బుక్ లో చిరంజీవికి వ్యతిరేకంగా ఒక పోస్టు పెట్టాడు అంటూ మెగా అభిమానులు కూడా ఈ సినిమా కత్తి కట్టారు. ఇది సరిపోదు అన్నట్లు బెల్లంకొండ శ్రీనివాస్ టాలీవుడ్ లో కొందరు హీరోలను ఆదర్శంగా తీసుకుని 2-3 పెళ్లిళ్లు చేసుకుంటా అని కామెంట్ చేశాడు. ఇది కూడా ఒక వర్గం ప్రేక్షకులకు నచ్చలేదు. తాజాగా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కులం గురించి మాట్లాడి మంచు మనోజ్ మరోసారి హాట్ టాపిక్ అయిపోయాడు. ఇందులో అగ్రకుల నటులు నటించారు అంటూ కొంతమంది రాశారని, సినిమా ఇండస్ట్రీలో కులం లేదు, మా అమ్మ సినిమా మా గుడి థియేటర్ అంటూ తెలిపాడు మంచు మనోజ్. అయితే అలాంటి వేదికపై కులం గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు కదా, అనవసరంగా సినిమాను వీళ్ల మాటలతో ఇరకాటంలో పడేస్తున్నారు అని విశ్లేషకుల అభిప్రాయం. అందులో నిజం కూడా లేకపోలేదు. ఆ ఈవెంట్లో సినిమా గురించి చెప్పుకుంటే సరిపోతుంది. అనవసరంగా కులం టాపిక్ తీసుకొచ్చి దాన్ని వేరే ఎక్కడో కనెక్ట్ చేశాడు మనోజ్. దానివల్ల సినిమాకు లాభం చేకూరకపోగా అనవసరంగా నష్టం వచ్చే ప్రమాదమూ లేకపోలేదు. మరోవైపు నిర్మాత బెల్లంకొండ సురేష్ కూడా ఏ బాయ్కాట్ మా సినిమాను అడ్డుకోలేదు, రాసి పెట్టుకోండి మా సినిమా సూపర్ హిట్ అంటూ అనవసరంగా రెచ్చగొట్టే కామెంట్స్ చేశాడు. ఇవన్నీ చూస్తుంటే భైరవం సినిమా వివాదాలకు కేంద్ర బిందువుగా మారిపోయింది అని అర్థమవుతుంది. మరి ఇన్ని వివాదాల మధ్య మే 30న విడుదలవుతున్న ఈ సినిమా ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఇందులో నటించిన బెల్లంకొండ శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ ముగ్గురికి కెరియర్స్ కు ఈ సినిమా విజయం కీలకంగా మారింది. అలాగే ఉగ్రం సినిమాతో అంచనాలు అందుకోలేకపోయిన విజయ్ కనకమేడల కూడా ఇదే సినిమాపై ఆశ పెట్టుకున్నాడు.